అతిగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇవాళ కోటీశ్వరుడైన కూటికి లేని వ్యక్తులైనా వారి పితృదేవతలకు పిండ ప్రదానం కార్యక్రమం అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు. అలాగే మనం ఇక్కడి నుంచి ఎప్పుడైనా కాశీ వెళ్తే కాశీలో మనం కాశీ కానీ గయా కానీ అలాగే పుణ్యక్షేత్రాల్లో పితృదేవతల తర్పణంలో సమర్పించుకుంటాం. మరి అదే స్థాయిలో రాజమహేంద్రవరంలో ఇక్కడ చారిత్రాత్మకమైన ఈ ప్లేస్ గోదావరి నదీ తీరాన్న మహానుభావుడు, నిజంగా ఆయన దేవుడు, పందిరి మహాదేవుడు. ఆయన ఆయన యొక్క ఆస్తులు కోట్లాది రూపాయలు. ఆయన ఎందుకు ఈ ఆలోచన వారికి వచ్చిందో తెలియదు కానీ ఆయన బయట ఆయన రాసిన నియమ నిబంధనలు చూస్తుంటే ఒకంత మమ్మల్ని లెక్కపడిచే విధంగా అనిపించేది. ఎందుకంటే అందరూ సెలబ్రేషన్స్, ఎవరైనా మరణిస్తే వారికి సంవత్సరానికి ఒకసారి, నెలకోసారి ఈ ప్లే అటువంటి ఇటువంటి ప్లేస్ కూడా ఒకటి ఉండాలని ఆయన తీసుకురావడం చాలా సంతోషంగా. అలాగే ఈ రాజమహేంద్రవరంలో ఇక్కడ చాలా ట్రస్ట్ నియమించడం జరిగింది. మా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాకు ఒక ఆశయం చెప్పారు. అది చాలా మంచి ఆశయం. ఈ ప్రాంతంలో ఉన్న సరస్వతి పుత్రులందరికీ కూడా చాలా గౌరవప్రదమైన ఒక వారికి గిఫ్ట్ ఇచ్చే విధంగా ఈ ప్రాంతంలో ఇక్కడ ఆయన దీన్ని డెవలప్మెంట్ ఏమేమి స్థాయిలో ఉన్నాయని అవన్నీ మాకు ముందుగానే తెలియపరిచి ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. మాకు ఏదైతే నమ్ముకుంటో ఈ ట్రస్ట్ని మాకు నియమింపజేశారో గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే పెద్దలు గల్లికృష్ణ గారికి, మా కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆదిరెడ్డి వాసు గారు నమ్మకాన్ని ఏ స్థాయిలో కూడా మేము దీన్ని
వాళ్ళిద్దరికి నాకొద్దు ఫస్ట్ అభిలాష్.
చేయకుండా వారు కోరుకున్న అభివృద్ధిని ఈ రాజమండ్రి ప్రజానికానికి మా ద్వారా వారి ద్వారా కూడా ఈ ఇక్కడ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇక్కడ కార్యక్రమాలు ఉంటాయి. రాబోయే పుష్కరాలు మేము చాలా అదృష్టం చేసుకున్నాం. జనరల్ గా పుష్కరాల ఫండ్స్ లో చాలా నిధులు వచ్చి ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా పుష్కరాల టైంలో వాసు గారి నాయకత్వాన్ని వాళ్ళ కార్యక్రమాలు ఒకటొకటిగా ఆయన ఏదైతే ఎలక్షన్స్ లో ఎవరెవరికి ఏ హామీలు ఇచ్చారో అవన్నీ తూచా తప్పకుండా చూపిస్తున్నారు. ఈ సందర్భంగా పూర్తిగా పదకొండు మంది.
మమ్మల్ని నియమించారు. మరి ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కూటమి నాయకులకి కూడా నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి
అంటే ఏ ట్రస్ట్ బోర్డుకి ఇంత బాగా
ఎక్కడా పొరపచ్చలు లేకుండా ఒకే విధానంలోకి వెళ్తే ఏమీ ఉండవు జనరల్గా. కానీ ఇక్కడ కూటమిలో ఇంతమంది నాయకులు ఉంటూ కూడా వాటిని సరి చేసుకుంటూ లోటుపాట్లు మేము ఒకరికొకరు ఏదన్నా చిన్నపాటి సన్నివేశాలు ఏమన్నా వస్తే సర్దుకుంటూ ఈ కూటమి ప్రభుత్వాన్ని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్య మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా, అలాగే మోడీ గారి నాయకత్వాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చక్కటి పరిపాలన అందిస్తున్నారు. ఎక్కడ
అంటే పాలక మండలి చాలా వేశారు, ఇంత పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకారం దేనికి జరగలేదు. రీజన్ ఏంటి?
ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. చాలామంది మాకు ఇలాగ ఏదో గిఫ్ట్ ఇచ్చో పూలదండ ఇచ్చో చోలోడు చెప్పి వెళ్తున్నారు. గతంలో చాలామంది వచ్చారు. ఇప్పుడు తమరు అడిగినట్టుగానే ఈ పాలక మండలి నుంచి ఒక డెవలప్మెంట్ అభివృద్ధి కోరుకుంటున్నాం. అది శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు నాయకత్వంలో మేము పరిపూర్ణంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలని, చేయగలుగుతామని, చేసి చూపిస్తామని నమ్మకంతో ఇవాళ ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిజంగా మహోత్సవంగానే ధైర్యం చేస్తాం.